టీడీపీ అధినేత Chandrababu నాయుడు గారు ఒక బలమైన నిర్ణయం తీసుకున్నారు. ఇక నుంచి వారంలో ఒకరోజు ప్రజల మధ్యనే ఉండబోతున్నారు. సెప్టెంబర్ నెల నుంచి ఇది అమలు కాబోతోంది. అంటే నెలలో నాలుగు రోజుల పాటు ప్రజలతోనే ఉంటారు. ఎందుకంటే ఆ నాయకుడు వెళ్తే గనక వెనకున్న కార్యకర్తలు నాయకులు అయితే బలంగా కదులుతారు. కంప్లీట్ యాక్టివిటీ అయితే కంటిన్యూ అవుతుంది. ఆ యాక్టివిటీ కంటిన్యూటీ ఉండాలి అంటే స్వయంగా Chandrababu గారే రంగంలో దిగాలి అని ఫిక్స్ అయిపోయారు. దానికి సంబంధించి కీలక ప్రకటన కూడా చేశారట, నాయకులకు చెప్పారట. ఎందుకంటే చాలా చోట్ల నాయకులు వెనకబడుతున్నారు, బయటికి రావట్లేదు, తిరగట్లేదు. ఇప్పటికే వరుసగా అమలు చేస్తున్న పథకాలు కోట్ల వేల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్న అది ప్రజల్లోకి తీసుకెళ్లడంలో కార్యకర్తలు, నాయకులు, కీలక నేతలు వైఫల్యం చెందుతున్నారు అనేది. అదే స్వయంగా Chandrababu నాయుడు గారికి రంగంలో కనుక దిగితే ఆయనే అందరూ కదిలి ముందుకు వస్తారు, ఆ నైరాస్యం అనేది కూడా వీడతారు, బయటకు వస్తారు అనేది. కాకపోతే ఇక్కడ అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో బాబు గారు చాలా సీరియస్గానే ఎఫర్ట్ పెడుతున్నారు. ఇప్పటి నుంచి ఆ సీరియస్ ఎఫర్ట్ పెట్టకపోతే రేపొద్దున మళ్ళీ అధికారంలోకి రావడం కష్టం అవుతుంది అనేది ఆయన ముందే గ్రహించారు. ఈ నేపథ్యంలోనే ఈయనైతే రంగంలోకి దిగుతున్నారు. ఇక నుంచి ఒకటి కార్యకర్తల మీద అసంతృప్తి, కార్యకర్తలు మీన్స్ నేతల మీద, ఎమ్మెల్యేల మీద అసంతృప్తి. అదే నేపథ్యంలో వైసీపీకి కూడా ఒక అంటే ఎప్పుడు ఇంకా తెలుగుదేశం పార్టీ ప్రజల్లో ఉంది అంటే వైసీపీని కూడా మర్చిపోతారు జనాలు. ఎందుకంటే వైసీపీ యాక్టివిటీ అక్కడ స్టార్ట్ అవ్వలేదు. ఆయన ఏదో అప్పటికప్పుడు ఒక ప్రెస్ మీట్కి, అప్పటికప్పుడు ఒక పరామర్శ యాత్రకే పరిమితం అయితే ఎప్పుడు ప్రజల్లో కనిపించకపోతే, ఆయన ప్రజల్లో లేకపోతే ఇక ఎక్కువ బాబు గారే కనిపిస్తే మీడియా దృష్టి అంతా ఆయన మీదే ఉంటుంది, ఫోకస్ అంతా ఆయన మీదే చేయాల్సి వస్తుంది. అలాగే Jagan అనే అంశం కూడా పక్కకి వెళ్తుంది. ఒకరోజు ఆయన వెళ్ళి వచ్చారంటే చాలు, వారం రోజులు సరిపడా మీడియాకు ఫుటేజ్ దొరికేస్తుంది. ఆ వారం రోజులు ఆయన వెళ్ళి ఏం చేశారు, ఏం మాట్లాడారు, అక్కడ ఏం జరిగింది, ఏ కుటుంబంతో మాట్లాడారు, ఏ కుటుంబంతో చర్చించారు, ఇదే ఉంటుంది మొత్తం అంతా. అదే మా ఇప్పుడు నెలకు ఒకసారి వెళ్తేనే ఆ చర్చ జరుగుతుంది, అది వారానికి ఒకసారి వెళ్తే మొత్తం అదే జరుగుద్ది. మొత్తానికి వ్యూహాత్మక ఎత్తుగడితేనే ముందుకెళ్తున్నారు Chandrababu నాయుడు గారు, వెళ్ళబోతున్నారు. అది ఎంతవరకు సక్సెస్ అవుతుందో చూద్దాం.